గోదావరిఖని శుభం రెసిడెన్సీ యాజమాన్యం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. హోటల్కు వచ్చిన కస్టమర్ల నుండి డ్రా ద్వారా లక్కీ కస్టమర్లను ఎంపిక చేసి విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేస్తుంది. స్థానిక మార్కండేయ కాలనీలోని శుభం రెసిడెన్సీకి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేను వరకు వచ్చిన కస్టమర్లలో విజేతల ఎంపిక కోసం ఆదివారం రెస్టారెంట్లో లక్కీ డ్రా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై డ్రా ద్వారా మొదటి, ద్వితీయ బహుమతులు సాధించిన విజేతలను ఎంపిక చేసి బహుమతులు అందజేశారు. సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ రెస్టారెంట్ అందిస్తున్న సర్వీస్ను ప్రశంసిస్తూ నిర్వాహకులు నాగిరెడ్డి, శివపార్వతిని అభినందించారు.
శుభం రీజెన్సీకి రావడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఫంక్షన్స్ కానీ, మీకు ఏదైనా చిన్న కిటీ పార్టీస్ కానీ, అన్ని విధాల సౌకర్యాలు గల ఈ రెస్టారెంట్. మెయిన్ ఫుడ్ ఫుడ్ అయితే ఎంత బాగుంటుందంటే, నేను రాజ్ ఠాకూర్ గారు ఎప్పుడు కూడా ఫోన్ చేసి వీళ్ళని సతాయిస్తూ ఉంటాము, మాకు ఇక్కడి నుంచి ఇది కావాలి, అది కావాలని. మీరందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ ఫుడ్ టేస్ట్ చేసి, ఇక్కడ ఎంత హైజీన్ కానీ, మనకి ప్రతిదీ ఒక ఆప్యాయత గల ఒక రెస్టారెంట్ ఇది. మా పార్వతి, మా నాగిరెడ్డి గారు ఇది ఇక్కడ వాళ్ళ ఓనర్స్ బాగా చేస్తూ ఉన్నారు. ఆయన డాక్టర్గా ప్రజలకు సేవ చేస్తా, తనేమో అన్నపూర్ణలాగా రెస్టారెంట్ కరెక్ట్ సెట్ అయింది ఇది. ఎందుకంటే చాలా ప్రేమ ఆప్యాయతతో ఇక్కడ అన్నీ చూసుకుంటూ ఉంటారు.
ఈ కార్యక్రమంలో దుర్గానగర్ కాలనీ నాయకులు బుచ్చిరెడ్డి, కస్టమర్లు పాల్గొన్నారు. కాగా ఫస్ట్ ప్రైజ్ను గెలుచుకున్న ఎయిటీన్ టెన్ కాలనీకి చెందిన డాలీ శ్రీకి double door fridge, second prize గెలుచుకున్నటువంటి లక్ష్మీనగర్కు చెందిన షణ్ముఖ్కు వాషింగ్ మిషన్ లభించింది.